దశమ్మ. ఇక దీని గురించి ఎట్లా చెప్పాలి, ఎట్లా చెప్పాలంటే అట్లా చెప్తా ఇక దీని గురించి. దీని పేరు దిశ అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ పార్టీ మీద పని కట్టుకొని ప్రచారం చేస్తుంది. ఇది ఎట్లా ప్రచారం చేస్తుంది అంటే బట్ట కాల్చి మీదేస్తుంది. ఇంకా రకంగా చెప్పాలంటే ఆడ ఏం లేకున్నా ఉన్నది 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 అగో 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 ఇది నిజం ఇది నిజం అని చూపెట్టే ప్రయత్నం చేస్తుంది దిశ పేపర్. ఈ దిశ పేపర్కి రాయడానికి రాతలు ఎట్లా వస్తాయో నాకు అర్థమవుతలేదు, కానీ ఈ రోతలు రాసి తెలంగాణ ప్రాంత బిడ్డల్ని ఎట్లా మోసం చేస్తాం అనుకుంటున్నాడో నాకు అర్థం కావట్లేదు. నిజం ఇది, ఇది వాస్తవం. ఇక్కడ ఒకసారి చూడండి, గ్రూప్ ఫోర్ అభ్యర్థుల సర్టి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అని ఒక వార్త ఇచ్చాడు. బీఆర్ఎస్కు రుణమాఫీ భయం, సర్కారు కసరత్తుతో పార్టీలో గుబులు, పంద్రాగస్టుకు కంప్లీట్ అయితే అన్నదాతలు ఆ దూరం పదేళ్ల పదేళ్లుగా మనల్ని కాపాడింది రైతులే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అరే నాకు అర్థం కాదు, ఈ రుణమాఫీ అనేది పై పంటకు పెట్టుబడి సాయం రాలే, దాని గురించి రాయలేదేంద్ర బాడకం అంటే ఊకుంటాడా? ఆహా, రాయలేదేంద్ర బాడకం అని మనం అడుగుతూ ఊకుంటాడా? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతుండ్రు అంటే ఈయన రాస్తాడా? ఈడ రైతులకు పెట్టుబడికి సాయం సంబంధించిన పెట్టుబడి సాయం గురించి నువ్వు రాయలే, కానీ ఈ పంద్రా ఆగస్టు కట్ట ఆయన రుణమాఫీ చేస్తాడట, దాంతో రైతులట బీఆర్ఎస్ పార్టీ కట విడిపోతారట ఈయన రాస్తున్నాడు. ఈ లంగ ముచ్చట్లు రాస్తాడు ఈ దిశాపత్రికోడు. వీడు ఎట్లా రాస్తాడు అంటే తెలంగాణ ప్రాంతంలో ఉండే బిడ్డలందరికీ కూడా తప్పుడు వార్తలు తప్పుడు సంకేతాలు ఇస్తాడు. రైతులకు సంబంధించి వడ్ల కల్లాలకు సంబంధించి అప్పుడు తడుస్తుంటే వార్త రాయలే వీడు, రైతులు ఆత్మహత్య చేసుకుంటే రాయలే వీడు, నిరుద్యోగులు ఆందోళన చేస్తే వీరు రాయలే, దాంతోనే ఆశా వర్కర్లు ఆందోళన చేస్తే రాయలే, దాంతోపాటు ఆర్టీసీలో లొల్లి జరుగుతుంటే రాయలే, ఆటో డ్రైవర్లు చనిపోతే రాయలే, పెట్టుబడి సాయం అందలేదంటే రాయలే, దాంతో పాటుగా ఇప్పుడు రుణమాఫీకి సంబంధించి బ్యాంకర్లు లొల్లులు పెడతానంటే రాయలే. కానీ రుణమాఫీ అయితే బీఆర్ఎస్ కట రైతులు దూరం అవుతాను రాస్తాండి ఈ బామ్మారిది అంటున్నారు తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటున్నారు. వీడు రాసే రౌతలు ఎట్లున్నాయంటే తెలంగాణ ప్రాంత బిడ్డాన్ని రేవంత్ రెడ్డి జోకుతుండు ఇట్లా పట్టుకొని, ఈ దిశా పత్రికోడు ఇట్లా జోకుతుండు పట్టుకొని, వీందో జర్నలిజం, వీడు రాసేదో పత్రిక వింది. వీడు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఎంత పేరు తెచ్చుకున్నాడంటే కేసీఆర్ను అబాస్పాలు చేసే వీడు తెచ్చుకున్నాడు. నేను చెప్తున్నా కదా, ఇప్పటికీ కేసీఆర్ మీదే కొడతాడు ఇప్పటికీ. ఇగో చూడు, వీడు మళ్ళీ ఇంకొక వార్త కూడా రాసిండు వీడు. వీనికి రాతలు ఎట్లత్తానో అర్థం, వీనికి మదమెక్కి కొట్టుకుంటున్నాడు వీడు. ఇగో కేసీఆర్ తప్పిదాలు రాష్ట్రానికి శాపాలు. ఎవరు మాట్లాడుతున్నా ప్రొఫెసర్ ప్రొఫెసర్ కోదండరామ్ను ఉద్యమంలో తీసుకొచ్చింది ఎవర్రా? కేసీఆర్ కాదా? ఈడ ఇదే ఇదే ప్లేస్లో రాయపోయాను, రైతుల పాలిట ఆత్మహత్యలకు పురిగొలుపుతుంది రాష్ట్ర ప్రభుత్వం అని రాయకపోయాను. నిన్న రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండు? నిన్న నలభై లక్షల నిరుద్యోగులకు సంబంధించి నైపుణ్యం లేదని చెప్పిండు, రాయపోయాను దాని గురించి.